ఈ వ్యవహారానికి సంబంధించి మనం నిన్న మొన్నటి వరకు ఎప్పుడో 3 నెలల నుంచి ఒక ఎంపీ ఉన్నారు, ఒక బీజేపీ ఎంపీ, ఒక బీజేపీ ఎంపీ అంటే చాలామంది పాపం రఘునందన్ గారిని కూడా అనుకున్నారు. రఘునందన్ గారు మాకు ఫోన్ లైన్లో అందుబాటులోకి వచ్చారు. రఘునందన్ గారితో మాట్లాడదాం. రఘునందన్ గారి, కంచగచ్చిబౌలి రుణాల్ని 10,000 కోట్ల రుణం ఇప్పించిన ఒక బీజేపీ ఎంపీ అంటే మిమ్మల్ని కూడా చాలామంది అనుకున్నారు. కానీ ఈరోజు తేలిపోయింది, ఆయన మీరు కాదు కానీ మీ పార్టీ ఎంపీ సీఎం రమేష్. ఏంటి ఈ KTR నిజంగానే బీజేపీలో విలీనానికి సీఎం రమేష్తో చర్చలు జరిపారా? సీఎం రమేష్ లాంటి వ్యక్తి అంటే గతంలో ఆయనపై చాలా ఆరోపణలు ఉన్నాయి, శ్రీధర్ రెడ్డి గారు వినిపించారు. అంటే ఆయన ఇట్లా విలీనాలను డీల్ చేసే అంత కెపాసిటీ ఉన్న నాయకుడా? అసలు ఏంటి ఈ వ్యవహారాన్ని మీరు ఎలా చూస్తున్నారు, ఏం చెప్తారు దీనిపై?
సో బేసికల్గా భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఎంపీలకు ఎవరికి కూడా కంచగచ్చిబౌలి భూములకు కానీ అక్కడ జరిగినటువంటి వ్యాపార లావాదేవీలకు కానీ సంబంధం లేదనేటువంటి అంశాన్ని నేను మొదటి నుంచి చాలా స్పష్టంగా చెప్తూ వచ్చిన. ఈ నిన్న KTR గారు మాట్లాడినా లేదా ఈరోజు సీఎం రమేష్ గారు మాట్లాడినా అది చాలా స్పష్టంగా కనబడుతుంది. తెలంగాణ భారతీయ జనతా పార్టీ ఎంపీలు ఎవరికి కూడా కంచగచ్చిబౌలి భూములకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వంతో లావాదేవీలు లాలూచీలు ఉన్నాయనేటువంటి మాట అబద్ధం అనేది ముందు ఒకటి మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి కళ్యాణ్ గారు.
అవును,
పార్టీలను విమర్శిస్తాం కాబట్టి బురద చల్లుతాం, బట్టగలిసి మీద పారేస్తాం అని అంటే దానికి నేనేం చేయలేను. నా పేరు ఎందుకు వచ్చిందో నాకు తెలియదు, కానీ మొత్తానికి అయితే నాకు సంబంధం లేదని మీరు సర్టిఫికెట్ ఇస్తున్నందుకు ధన్యవాదాలు.
అంటే అంటే రఘునందన్ గారు, అంటే కొంతమంది మీకు రేవంత్ రెడ్డికి మధ్య ఏదో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, మీరు అయి ఉంటారు అని ఒక అనుమానం, ఆ ప్రచారం జరిగింది. మీరు అని ఎవరు అనలేదు, ఆ ప్రచారం అయితే జరిగింది.
అదే నేనేమంటున్నాను,
ఇప్పుడు అది బయటకు వచ్చేసింది. అయితే నేను అంటున్న పాయింట్ ఏంటంటే, ఒకవేళ నిజంగానే బీఆర్ఎస్ బీజేపీ విలీనం, కవిత బయటకు రావడం లాంటిది ఏమన్నా అవసరం ఉంటే కూడా తెలంగాణలో 8 మంది ఎంపీలు ఉన్నారు, 2 కేంద్ర మంత్రులు ఉన్నారు, వీళ్ళందరినీ పక్కన పెట్టి సుజనా సీఎం రమేష్తో చర్చ జరపడం ఏంటి KTR? అంత స్థాయి ఆయనకు మీ పార్టీలో ఉందా? అంటే తెలంగాణలో పార్టీని విలీనం చేసే స్థాయి ఉందా ఆయనకు? ఇది నా అనుమానం.
ఇప్పుడు తెలంగాణలో ఉన్న బీజేపీ ఎంపీలతో చర్చ జరిపితే విషయం ఏమైనా బయటకు వస్తుందని ఆంధ్రాలో ఉన్న బీజేపీ ఎంపీలతో ఏమైనా చర్చ జరిపిందేమో, అది గౌరవనీయులు KTR గారు చెప్పాలి, సీఎం రమేష్ గారు చెప్పాలి. సీఎం రమేష్ గారికి అంత కెపాసిటీ ఉందా లేదా అనేటువంటి ప్రశ్న మీరు అడుగుతున్నారు కాబట్టి ఉందనే నేను చెప్పక తప్పదు. ఎందుకంటే 2009లో తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టి మహాకూటమి ఏర్పాటు కావాలనుకున్నప్పుడు కేసీఆర్ గారికి చంద్రబాబు నాయుడు గారికి మధ్యలో మధ్యవర్తిత్వం వహించి అప్పుడు చర్చలు నడిపిందంటే సీఎం రమేష్ గారైనా. అప్పుడు తెలంగాణ ఉద్యమ సమయంలో ఒక వార్తనైతే నేను కూడా మీలాగానే వినుంటి కళ్యాణ్ గారు, అది ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అనేది
అవును అవునవును, ఆయన ఈరోజు కూడా చెప్పారు రఘునందన్ గారు, ఈరోజు కూడా KTRకు టికెట్ ఇప్పించింది తానే, ఆడ గెలిపించింది తానే అనే రకంగా చెప్పారు. మరి
సరే, వాటికి సంబంధించి ఏమైనా ఉంటే సీఎం రమేష్ గారు KTR గారు ఇద్దరు సమాధానం చెప్తారన్న. మీరు పార్టీకి సంబంధించి అడిగినారు కాబట్టి నేను చెప్తా ఉన్నా. మీరు వారి కెపాసిటీ ఉందా అని అంటే నేను ఆ రోజు 2009లో టీఆర్ఎస్ మెదక్ జిల్లా అధ్యక్షునిగా ఉన్నా కాబట్టి అప్పుడు జరుగుతున్నటువంటి విషయాలు నాకు తెలిసిన విషయాలు ఒకటి రెండు మీ ద్వారా ప్రజలకు చెప్పాలనుకున్నాను తప్ప ఆ కెపాసిటీలు ఆ మంచి చెడ్డలు ఏమైనా ఉంటే KTR గారు సీఎం రమేష్ గారు ఇద్దరు ఒక వేదిక మీదకి పిలువుంటే మీరు మాట్లాడితే ఇంకా కొంచెం ప్రజలకు కూడా క్లారిటీ వస్తుంది.
ఓకే, అవును,
ఒకటి. రెండు, టీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం అనేటువంటి చర్చ ఇలా కొత్తగా వినబడతలేదు కళ్యాణ్ గారు, చాలా రోజుల నుంచి వినబడుతుంది. చాలా రోజులు కాంగ్రెస్ పార్టీ ఆరోపణ చేసింది, కొంతమంది మీడియా మిత్రులు ఆరోపణ చేసిండ్రు. ఆ తర్వాత సోదరి శ్రీమతి కవిత గారు కూడా ఇదే ఆరోపణ చేసిర్రు. ఈ రోజు సీఎం రమేష్ గారు నన్ను మధ్యవర్తిత్వం చేయమని వచ్చినారు అని చెప్పి వారు అంత ఓపెన్ గా చెప్పినారు. సో దాంట్లో ఏది నిజము ఏది అబద్ధం అనేది కొంత మాట్లాడుతున్నటువంటి గౌరవ పెద్దలకే తెలిసి ఉంటుంది. ఎందుకంటే అటువైపు నుంచి కవిత ఎండార్సీ చేసింది దాన్ని, ఇటువైపు నుంచి వీరు ఎండార్సీ చేస్తా ఉన్నారు కాబట్టి మరి వారింటికే పోయినారు అనేటువంటి విషయాన్ని వారు చెప్తున్నారు కాబట్టి ఇంకా నేను దాంట్లో ఖండించాల్సింది కానీ సపోర్ట్ చేయాల్సింది కానీ ఏముంటుందని నేను అనుకోను కళ్యాణ్ గారు. కానీ పార్టీ మాత్రం దాన్ని వ్యతిరేకించింది, వద్దని చెప్పింది అనేది స్పష్టంగా పార్టీ లైన్ అన్నా అప్పటి నుంచి అయినా ఇప్పటిదాకా పార్టీ ఆ పార్టీ విలీనాన్ని వ్యతిరేకించింది అనేది ఫ్యాక్ట్. ఇది కూడా ప్రజలు కొంచెం క్లారిటీ ఉండాలనేది నేను రెండోసారి రిపీట్ చేస్తా ఉన్నా కళ్యాణ్ గారు.
అయితే రఘునందన్ గారు ఒకటే క్వశ్చన్ చెప్పి మీరు వెళ్ళొచ్చు.
విషయము
ఒక ఫైనల్ ఏంటంటే, ఒక బీజేపీ ఎంపీకి వాటెవర్ తెలంగాణ ఎంపీలు కాకపోవచ్చు, ఆయన ఏపీ ఎంపీ కావచ్చు, ఆయనకు తెలంగాణలో 1600 కోట్ల కాంట్రాక్ట్లు ఒక కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్న దగ్గర ఒక బీజేపీ ఎంపీకి కాంట్రాక్ట్ ఇవ్వడాన్ని మీరు ఎలా చూస్తారు?
ఇప్పుడు జార్ఖండ్లో జార్ఖండ్ ముక్తి మోర్చా శిబు సోరెన్ గారు వారసుడు హేమంత్ సోరెన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మునుగోడు ఎలక్షన్స్ అప్పుడు కూడా టీఆర్ఎస్ పార్టీ ఇట్లే ప్రచారం చేసింది. బీజేపీ వాళ్ళు చెప్పి అప్పుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి 1800 కోట్లు 18,000 కోట్లు కాంట్రాక్ట్ ఇప్పించారని అప్పుడు కూడా ఎలక్షన్స్ అప్పుడు ఇట్లే జరుగుతూ ఉంది. నేనేమంటాను కళ్యాణ్ గారు, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా అనేక రాష్ట్రాలలో అనేక మంది కాంట్రాక్టర్లు ఉన్నారు. ఆ కాంట్రాక్టర్లు ఏ పార్టీతో సంబంధం కలిగి ఉన్నారు, ఏ పార్టీలో రాజ్యసభ సభ్యత్వాన్ని పొంది ఉన్నారనే అంశాన్ని పక్కన పెడితే టెండర్
ఒకటి రఘునందన్ గారు, ఇప్పుడే మీకు ఒక చిన్న అప్డేట్. రఘునందన్ గారు మీరు కంటిన్యూ కండి,
ప్రాసెస్ ఒక్క నిమిషమే, టెండర్ ప్రాసెస్ అనేది
మీరు కంటిన్యూ చేయండి. ఇదే అంశానికి సంబంధించి మీరే చెప్పండి. KTR గారు ఒక ట్వీట్ చేశారు, ఆ ట్వీట్ మీ ముగ్గురికి వినిపిస్తాను, తర్వాత దాని మీద రియాక్ట్ అయ్యండి. కొంచెం కొంచెం ఎక్స్పాండెడ్గా క్లారిటీగా చేశారు ఈయన. ఇదే అంశంపై దేశంలో ఎక్కడా జరగని దిక్కుమాలిన కుమ్మక్కు రాజకీయం తెలంగాణలో జరుగుతుంది. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వంలో కాంగ్రెస్ ముఖ్యమంత్రి, బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ఉంది, అక్కడ కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బావమరిదికి 1137 కోట్ల అమృత్ కాంట్రాక్ట్ అక్కడ టెండర్ వస్తుంది. ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది, ఇక్కడ బీజేపీ ఎంపీ సీఎం రమేష్కి 1660 కోట్లు 80 కోట్లు సంథింగ్ ఆ రోడ్ కాంట్రాక్ట్ టెండర్ వస్తుంది. అంటే అక్కడ కేంద్రంలో రేవంత్ రెడ్డి బామ్మర్దికి టెండర్ ఇచ్చారు, తెలంగాణలో బీజేపీ ఎంపీకి టెండర్ ఇచ్చారు అనేది నా పాయింట్ ఇక్కడ. రెండోది, ఇంతకన్నా దిగజారు రాజకీయం, దౌర్భాగ్యపు దందా ఇంకొకటి ఉంటుందా? సీఎం రేవంత్, సీఎం రమేష్ ఇద్దరి భాగోతం నేను బయట పెట్టడంతో వారిద్దరూ కుడిదిలో పడ్డ ఎలుకలా కొట్టుకుంటున్నారు. లేని ఫ్యూచర్ సిటీ కోసం 1660 కోట్లతో రోడ్డేస్తున్నారు. హెచ్సియు భూములు తాకట్టు పెట్టి 10,000 కోట్లు దోచుకున్న లుచ్చా పనికి సహకరించినందుకు ఒక రోడ్డును క్రియేట్ చేశారు సీఎం రమేష్ కోసం. నేను ఆనాడు చెప్పింది ఈనాడు రుజువైంది. దొంగతనం బయటపడడంతో అటెన్షన్ డైవర్షన్కి పనికిరాని కథలు చెప్తున్నారు. రూల్స్ను బ్రేక్ చేయడం, కాంట్రాక్ట్ను అడ్డంగా అనుకున్న వాళ్ళ కట్టబెట్టడం నీ దోస్తు రేవంత్ రెడ్డికి వెన్నతో పెట్టిన విద్య.
నీ దోస్తు 10,000 కోట్లు దోచుకునేందుకు సహకరించినందుకు నీకు ఆయన ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ 1660 కోట్ల కాంట్రాక్ట్ అని తేలిపోయింది. ఈ కుంభకోణాల నుంచి అటెన్షన్ డైవర్షన్ చేసేందుకు బీజేపీలో విలీనమనే పనికిరాని పసలేని చెత్త అంశాన్ని మళ్లీ తెరపైకి తెస్తున్నారు. తెలంగాణ ప్రజల కోసం పుట్టిన పార్టీ, తెలంగాణ ప్రజల కోసం పోరాడే పార్టీ ఇప్పుడే కాదు ఎప్పటికీ ఏ పార్టీలో విలీనమయ్యే ప్రసక్తే లేదని తెలంగాణ ప్రజలకు తెలుసు. తాము ఇరకాటంలో పడిన ప్రతిసారి ఇటు కాంగ్రెస్ అటు బీజేపీ ఈ పనికిరాని చెత్త అంశాన్ని తెరపైకి తెచ్చి తెలంగాణ ప్రజలను కన్ఫ్యూజ్ చేయాలని చూస్తున్నారు. సీఎం రమేష్, సీఎం రేవంత్ ఇద్దరూ కలిసి వస్తే హెచ్సియు 1000 కోట్లు 10,000 కోట్ల స్కామ్ పైన, 1660 కోట్ల రోడ్డు కాంట్రాక్టు పైన నేను చర్చకు సిద్ధం. ఓపెన్ ఆఫర్ ఇచ్చారు. దీనిపై రియాక్ట్ కండి, ముగ్గురు రియాక్ట్ కండి. రఘునందన్ గారు.
కళ్యాణ్ అన్న, ఇప్పుడు టెండర్ విధానానికి సంబంధించి ఒక ప్రాసెస్, ఆన్లైన్ ప్రాసెస్ ఉంటుంది. దాంట్లో ఎవరైనా టెండర్లో పార్టిసిపేట్ కావచ్చు అనేది వింటాము. మరి 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు కూడా అట్లా ఇచ్చినారా, వీళ్ళు కూడా అట్లా ఇచ్చినారా? టెండర్ ప్రాసెస్లలో నేను ఎక్స్పర్ట్ని కాదన్నా, ఎందుకంటే మేము ఎప్పుడు అధికారంలో లేము, టెండర్లలో పార్టిసిపేట్ అయ్యే కాంట్రాక్టర్లను కూడా కాదు కాబట్టి ప్రొసీజర్ I don't know అన్న. ప్రొసీజర్ అధికారంలో ఉన్న వాళ్ళు చెప్తే బాగుంటుంది. టెండర్ ప్రాసెస్ ఎట్లా జరుగుతుంది, టెండర్లకు ఎవరు పోతారు, టెండర్ ఎవరికి ఇస్తారు, సక్సెస్ఫుల్ బిడ్డర్
రఘునందన్ గారు మీరు టెండర్లో పార్టిసిపేట్ చేయకపోవచ్చు, మీరు కాంట్రాక్టర్లో చేయకపోవచ్చు, కానీ మీరు ఒక అడ్వకేటు. మీకు టెండర్ ప్రాసెస్ గురించి కూడా మీకు తెలిసే ఉండాలి.
అందుకనే చెప్తున్నాను నేను టెండర్ ప్రాసెస్లో కళ్యాణ్ గారు, టెండర్ ప్రాసెస్లో
5 లక్షలకు పైగా ఉంటే ఎక్కడ నామినేషన్ పద్ధతి ఉండదు, ఖచ్చితంగా టెండర్ వేయాల్సిందే. ఆ టెండర్ వేసిన దాంట్లో నిబంధనలు మనకు అనుకూలంగా మార్చడం, మనకు దగ్గర కాంట్రాక్ట్లకు ఇవ్వడం, అవన్నీ ప్రభుత్వాలు చేస్తున్న పనే కదా, మీకు తెలియదా అది?
ఇప్పుడు ఇది ఇక్కడ KTR గారు చెప్పినట్టు ఒక్క నిమిషం అన్న, అరే ఒక్క నిమిషం అన్న. ఇప్పుడు KTR గారు ఆరోపించినట్టు రేవంత్ రెడ్డి గారు ఆ టెండర్లో ఎవరు వచ్చినా వాళ్ళని పిలిచి బెదిరించి అన్ని టెండర్లు పక్కకు జరిపేసి ఒకటే టెండర్ L1 ఒకటే మిగిలి సీఎం రమేష్ గారికి ఇచ్చిండ్రా, లేదా ఆడ 10 మంది టెండర్లు వేసిండ్రా, ఏం జరిగింది అనేది కొంచెం డీటెయిల్గా మీరు ఇన్వెస్టిగేటివ్ చేసి చర్చ పెడితే బాగుంది.
ఉన్నారు 10 మంది టెండర్లు ఉన్నారు. అందులో రాఘవ ఉంది, మెగా ఉంది, చాలా కంపెనీలు ఉన్నాయి లేండి. ఒక్కరికి ఏమి ఇవ్వలేదు అట్లా మీరు అట్లా.
ఇక మరి 10 మంది టెండర్లో పార్టిసిపేట్ అయినప్పుడు L1 వచ్చిన వాళ్ళకి ఇస్తారు కానీ కళ్యాణ్ అన్న L10 వచ్చిన వాళ్ళని తీసుకొచ్చి L1 చేసి ఇవ్వలేరు కదా కళ్యాణ్ అన్న.
అంతే అంతే. అవును.
ఒకటి ఇది వారు ఆరోపించింది. రెండోది మీరు ఏమన్నారు, రేవంత్ రెడ్డి గారి బావమరిదికి వరకు నేషనల్ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏదో కాంట్రాక్ట్ ఇచ్చింది అని చెప్తున్నారు.
అమృత్ టెండర్లు.
ఆ టెండర్లో ఒక్కరే పార్టిసిపేట్ అయినారా అన్న? ఏమన్నా దేశంలో ఉన్న అన్ని కంపెనీలు పార్టిసిపేట్ అవుతాయి కదన్న.
అవును
బురద జల్లాలనుకుంటే ఏదైనా బురద జల్లొచ్చు అన్న. టెండర్ ప్రాసెస్ అంతా ఆన్లైన్ ప్రాసెస్ ఉంటుంది. మీరే చెప్తున్నారు అందులో హేమా ఏమి కంపెనీలు పార్టిసిపేట్ అయినాయి.
అవును.
హేమా ఏమి కంపెనీలు పార్టిసిపేట్ అయినప్పుడు ఒక కంపెనీ విత్డ్రా కావాలంటే వాళ్ళకి ఎంత రిమార్క్ ఉంటుంది, వాళ్ళు అక్కడ వేసిన
ఈవెన్ ఎల్ఎన్టీ కూడా ఉంది అందులో.
మరి అన్ని కంపెనీలు ఉన్న తర్వాత మీరే చెప్తున్నారు ఎల్ఎన్టీ ఉందని, మీరే చెప్తున్నారు మెగా ఉందని, మీరే చెప్తున్నారు ఇంకా 10 కంపెనీలు ఉన్నాయని.
అవును.
అందులో ఆ 9 కంపెనీలను పక్క జరిపి సీఎం రేవంత్ రెడ్డి గారు సీఎం రమేష్ గారికి అందరికంటే
అసలు ఆ కంపెనీ నాది కాదంటున్నారు లేండి ఆయన. ఇప్పుడు రిత్విక్ కంపెనీకి నాకు ఎలాంటి సంబంధం లేదంటున్నారు ఆయన.
మరి ఎందుకన్నా దీంట్లో నేనేమంటున్నాను, సరే వాళ్ళిద్దరు ఎందుకు తిట్టుకుంటున్నారు ఏందనేది KTR గారు, సీఎం రమేష్ గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు అందరు కూర్చొని మాట్లాడుకోమని వాళ్ళు ఓపెన్ గా పిలుచుకున్నారు, మాట్లాడుకొని.
అంటే విలీనం అంశం అనేది పనికి మాలిన చెత్త వాదన అంటున్నారా, చర్చే లేదంటున్నారు. ఇది క్లారిటీ ఇవ్వండి.
సరే ఒక నిమిషం కళ్యాణ్ గారు సీఎం రమేష్ గారు మాట్లాడితే అది చెత్తాంశం కావచ్చు, కానీ సోదరి కవిత మాట్లాడితే అది చెత్తాంశం ఎట్లయితుంది? ఈ చర్చని మేమందరం మాట్లాడిన దానికంటే గట్టిగా ఎవరు మాట్లాడినరు? గౌరవనీయులు కేసీఆర్ గారి తనయ, KTR గారి సోదరి శ్రీమతి కవిత గారు కూడా చెప్పారు. కవిత ఎందుకు బదనాం చేయాలనుకుంటుంది KTR గారిని? కవిత ఎందుకు టీఆర్ఎస్ పార్టీని బదనాం చేయాలనుకుంటుంది?
రైట్
కవిత మాట్లాడిన మాటలు తప్పని పోనీ KTR గారు కేసీఆర్ గారు ఖండించిండ్రా?
రైట్ అవును
ఎవరు ఖండించలేదు కదన్న. కాబట్టి కాంట్రాక్ట్ సిస్టమ్ ఒక కంపెనీకి వచ్చినప్పుడు దానికి ఏమైనా ల్యాప్సెస్ ఉంటే yes you have every right. KTR గారికి ఆ రైట్ ఉంది, రేవంత్ రెడ్డి గారికి ఆ రైట్ ఉంది, పార్టిసిపేటరీ రైట్ ఉంది. తప్పు జరిగిన తర్వాత టెండర్లను క్యాన్సిల్ చేయమని అడిగే అధికారం కూడా ఉంటుంది. దాంట్లో ఏం డౌట్ ఉందని నేను అనుకోను.
రైట్.